గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణాలు ఇప్పటికీ అతీగతి లేకుండా పోతున్నాయి. లక్షలు వెచ్చించి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసినా యంత్రాంగం నిర్లక్ష్యంతో లబ్ధిదారులకు అందని ద్రాక్షలా మారిపోయాయి. ఫలితంగా గుడులేని వారు సొంత గూటి కోసం ఎదురు చూడక తప్పడం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్మాణం పూర్తయిన రెండు పడక గదుల ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి.
కళ్ల ముందే ఇల్లున్నా అనుభవించలేని దుస్థితి. ఆరేళ్లుగా సొంతింటి కోసం తప్పని ఎదురుచూపులు. ఎప్పటికి ఇల్లు కేటాయిస్తారో తెలియక సన్నగిల్లుతున్న ఆశలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలోని ఏజెన్సీ ప్రాంతాల్లో రెండు పడక గదుల ఇల్లు లబ్ధిదారులకు అందని ద్రాక్షగానే మిగిలాయి. నిర్మాణాలు పూర్తయి ఆరేళ్లు గడుస్తున్నా లబ్ధిదారుల ఎంపికలో అధికారులు ఎటూ తేల్చడం లేదు. ఫలితంగా ఇళ్ల చుట్టూ పిచ్చి మొక్కలు, తుప్పలు వెలిశాయి. పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. అశ్వారావుపేట మండలం నందమూరి నగర్ తిరుమలకుంటలో రెండు వేల పదిహేడులో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించింది. రహదారులు, మంచినీటి వసతి, విద్యుత్ సౌకర్యం కల్పించారు. కానీ లబ్ధిదారులకు కేటాయించడంలో మాత్రం అలక్ష్యం చేశారు. ఫలితంగా కళ్ల ముందే ఇల్లున్నా అనుభవించలేని దుస్థితి నెలకొంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు పడక గదుల ఇళ్లను లబ్ధిదారులకు అందించే బాధ్యత ఐటీడీఏ రెవెన్యూ శాఖకు అప్పగించింది. అప్పటి నుంచి దాదాపు ఆరేళ్లు గడుస్తున్నా నేటికి అతిగతి లేకుండా పోయింది. నాటి నుంచి నేటి వరకు లబ్ధిదారుల ఎంపిక కాగితాల్లోనే తప్ప లబ్ధిదారులు ఎవరో ఇంతవరకు ఎవరికీ తెలియని దుస్థితి. గతంలో లబ్ధిదారులను గుర్తించినా ప్రస్తుతం ఆ పేర్లన్నీ మాయమయ్యాయి. తెరపైకి కొత్త పేర్లు ప్రతిపాదనలకు వచ్చినా వాటికి అతిగతి లేకుండా పోయింది. ఎవరికి వారు రాజకీయ పలుకుబడితో తమకే గృహాలు కేటాయించారనే డిమాండ్తో ఎంపిక కార్యక్రమం నిలిచిపోయింది. పలుమార్లు రెవెన్యూ అధికారులు లబ్ధిదారుల ఎంపిక కోసం గ్రామ సభలు సైతం నిర్వహించినా ప్రక్రియ మాత్రం కొలిక్కి రాలేదు.
దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ఇంతవరకు అవి నిరుపయోగంగా ఉన్నాయి. ఆ ఇరవై ఇళ్ళని పేదలకి, అర్హులైన పేదలకి ఇవ్వటానికి సాధ్యం కాని పరిస్థితులు వాటిని అక్కడ ఆఫ్ చేసుకున్న వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా నిరుపయోగంగా మార్చి మూడు నాలుగు సంవత్సరాలు పోతే ఆ ఇల్లు దేనికి పని చేయనటువంటి పరిస్థితి, పడిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఆ ఇళ్ళని అర్హులైన పేదలకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
కుప్పలు పెరిగిపోవటం, గోడలు పలిగిపోవటం, అసలు చికా చికాకు ఉండటం, లేని వాళ్ళకి ఇచ్చుకుంటే ఎంతో బాగుంటుందండి.
చాలా మంది లేని వాళ్ళు, గుడిసెలు వేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రోడ్డు పక్క. వాళ్ళంటి వాళ్ళని చూసి మొత్తం అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.
గేదెలు పడుకుంటాకి, ఆవులు పడుకుంటాకి తప్ప మనుషులు పడుకుంటాకి ఉపయోగించట్లేదు.
పందులు.
మన ఇప్పుడైనా మా ప్రభుత్వం ముందుకొచ్చి అవి కొంచెం లేని వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
డబుల్ బెడ్రూమ్లు కట్టి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. మరి ఎవరికి ఇవ్వలేదు, అద్దెళ్లలో ఉంటున్నాం. కావున ఇప్పుడు మరి ఇల్లు ఇస్తారా లేకపోతే ఏం చేస్తారో మీ ఇష్టం. అవి పిచ్చి మొక్కలు పెరిగిపోయి పడిపోయే శిథిలావస్థలో ఉన్నాయి. ఈ ఏడు ఏడెనిమిది సంవత్సరాల బట్టి ఇల్లు లేకుండా చేసి ఎవరికి ఇవ్వకుండా శిథిలావస్థకు వచ్చినాయి. మాలాంటి పేదవాళ్ళకి ఇస్తే అవి బాగు చేసుకుని ఉంటారు.
ఇల్లు కట్టారు కానీ ఎవరికి ఇస్తలేదు, పాడు పడిపోయినాయి, పాములు గట్టా వస్తున్నాయి. లేని వాళ్ళకి ఇస్తే మంచిది.
ఇళ్ల నిర్మాణాలు పూర్తయి ఆరేళ్లు గడుస్తున్నా లబ్ధిదారులకు కేటాయించకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి. ఇప్పటికైనా లబ్ధిదారులకు ఇళ్లు అప్పగించాలని ప్రజలు కోరుతున్నారు.